రేయ్, ఆ బ్రష్ వాడికి నువ్వు శుభ్రంగా గోడంతా క్లీన్ చేయి. నువ్వు లోపలికి వెళ్ళు. అరే కర్రేడా, నువ్వు ట్రారా. నువ్వు లోపలికి వెళ్ళి వాడు సరిగ్గా చేస్తున్నాడు లేదు చూడు చూడు. ఆ కానీ కానీ సరిగ్గా పిక్కు, సరిగ్గా కానీ. అమ్మో! ఏంట్రా శవంలో ఎదురుగా నిలబడ్డావు? సరిగ్గా తుడవరా దరిద్రుడా. అయ్యో తుడవమని నా ఫేస్ కాదురా, కింద తుడవరా. అర్రే అక్కడ కాదురా, అక్కడ తుడు, అక్కడ తుడు, తుడవరా. అరే రే రే రే, కాల్చు తింటున్నారా నన్ను. బాబు బాబు కొంచెం మెల్లగా తుడు అమ్మా, అంత గట్టిగా తుడుస్తావు ఎందుకు? గోడకు నొప్పి పుడుతుంది. సరిగ్గా తుడు, తుడు, గట్టిగా గట్టిగా తుడు, తుడు. అబ్బబ్బబ్బబ్బా, కర్మరా బాబు, కర్మ కర్మ. అబ్బో! అబ్బో.
ఏయ్ ఏమైందిరా?
సుత్తి నెత్తి మీద వేశాడు.
కావాలనేసేనా? ఏదో పొరపాటు చేజారింది.
ఊపిరి ఆటలేదు అనుకుంటా, నీళ్ళు తీసుకురండి.
నీళ్లు, మురికి నీళ్ళ, వెళ్ళి మంచినీళ్ళు తీసురా.
అలాగే.
త్వరగా వెళ్ళు వెళ్ళు.
బాబాయ్ నెత్తి మీద సుత్తి పడింది.
నేను చంపేస్తాను. లోపలికి.
వెళ్ళిపోండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి, మీ పని వద్దు, మీరు వద్దు, వెళ్ళిపోండి రా, వెళ్ళిపోండి వెళ్ళిపోండి దరిద్రులారా. జీతం అడగరు కదా అని పనిలో పెట్టుకున్నందుకు నాకు మంచి గుణపాఠం నేర్పారా. రేయ్, మిమ్మల్ని పెట్టుకున్నందుకు నేను చెప్పు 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 చెప్పుతో కొట్టుకోవాలరా. అరే ఇటారా.
వస్తున్నాను బాస్. ఏంటి బాస్?
అరే వాళ్ళ మీద కన్నేసి ఉంచు.
ఓకే బాస్, వీళ్ళు పని చేయకపోతే వెంటనే మీ దగ్గరకు వచ్చి నేనే చెప్తా.
నరుకుతా. అసలు వాళ్ళు పని చేయకుండా చుట్టమే నీ బాధ్యతరా.
ఆహా, కొరియర్ సర్వీస్ వచ్చేసిందా? చదువు.
ఎరా, ఏమిటి గొడవ? ప్యాలెస్ లో పని చేయడానికి వచ్చారా, రికార్డింగ్ డాన్సులు చేయడానికి వచ్చారా?
మమ్మల్ని ఏ పని చేయొద్దన్నారు.
ఎవర్రా అలా చెప్పింది? నువ్వా?
నేను అలా చెప్పింది.
మీరు కాదు, మా బాబాయే అలా చెప్పాడు.
అవునండి, వాళ్ళు ఏ పని చేయకుండా చూడమని నన్ను కాపలా పెట్టాడు సార్.
వీడికి ఏమైనా లూసా మెంటలా? ఏడివాడు? రై కాంట్రాక్టర్,
ఏ కాంట్రాక్టర్? అయ్యా పిలిచారా సార్?
కాంట్రాక్టరు, వీళ్ళని ఎందుకు పిలుచుకొచ్చావు అసలు?
అయ్యా వీళ్ళు అయ్యో రే, నీకు నేనేం చెప్పాను రా? నీకు నేనేం చెప్పాను రా?
బాస్, వాళ్ళకి ఏ పని చేయొద్దని చెప్పారు కానీ పాట పాడొద్దని ఏం చెప్పలేదుగా.
పాట పాడారా? పాట పాడారా? అయ్యో అయ్యో అయ్యో, పాట పాడారా సార్? ఒరే మీకు నేనేం చెప్పాను రా? నోరు మూసుకొని ఊరుకోండిరా అన్నాను కదరా. నా బొచ్చులో రాయాల్సిన దాకా మీరు ఊరుకోర్రా.
బాబాయ్,
ఏమా పిలిచావా?
పిలిచింది నిన్ను కాదు, నన్ను. ఏమ్మా,
ఇప్పుడు పాడింది ఎవరు?
ఎవడో పెయింట్ వేసే అబ్బాయమ్మా, తెలియకి పాడాడు. మళ్ళీ నోరెత్తకుండా నేను చూస్తానుగా.
నో నో నో, చాలా బాగా పాడుతున్నాడు. పాడమనండి, I like it.
పాడిస్తా పద్మిని తల్లి, పాడిస్తా. పద్మిని తల్లి చెప్పింది విన్నారుగా, పాడండి.
పాడండి రా. స్తంభాల్లో నిలబడ్డారేంటి? మీ పాటకు ఆర్కెస్ట్రా కావాలా? పాడండి. పాడతారు పాడతారు సార్. పాడండి రా, పాడండి రా, పాడండి రా. ఒరే మీకు దండం పెడతారు, పాడండి రా.
చెప్పు.
చెప్తాను సార్, చెప్తాను చెప్తాను. పాడండి రా, పాడండి రా, పాడండి రా. పాడండి రా, పాడండి రా, పాడండి రా.
<laughs> లేడీస్ అండ్ జెంటల్మెన్, ఇప్పుడు మీరందరూ సర్ప్రైజ్ అయ్యే విషయాన్ని చెప్పబోతున్నాను. రామా పద్మిని, <laughs> మా అమ్మాయికి అన్ని విధాలా సరిపోయే వరుణ్ణి సెలెక్ట్ చేశాను. అతను ఎవరో కాదు, నా ప్రాణ స్నేహితుడి కొడుకు డాక్టర్ శరత్ చంద్ర, లండన్లో ప్రాక్టీస్ చేస్తున్నాడు.
Hello uncle.
Hello రామ్మా, రా.
Hi aunty.
<laughs>
అన్నయ్య, ముహూర్తం దాటిపోతుంది, తాంబూలాలు మార్చుకోండి.
Okay okay, yes, <laughs>
ఒరే వియ్యంకుడు, అందుకో.
thank you.
శుభం.
<laughs>
వెళ్దాం పద.
అరవింద్, ఆ అమ్మాయి నువ్వు అనుకున్నంత మంచిది కాదు. నిజంగా నిన్ను ప్రేమించడం లేదు, ఊరికే టైం పాస్ కోసం అలా నటించింది. లేకపోతే ఈ నిశ్చితార్థానికి ఎలా ఒప్పుకుంటుంది చెప్పు?
నాకెందుకో అలా అనిపించడం లేదు. ఆమెను బలవంతంగా ఒప్పించుంటారు.
రే నూరుకోరా, బలవంతంగా ఒప్పించుంటే అందరి ముందు ఇలా నవ్వుతూ ఉంటుందా? ఆ ఫేస్ చూడు, కొంచెం కూడా బాధ కనిపించడం లేదు. తప్పకుండా తన ఇష్టంతోనే ఈ పెళ్లి నిశ్చయించారు.
అందరూ నిద్రపోయిన తర్వాత మీతో మాట్లాడాలి. రాత్రి నా బెడ్రూమ్కి రండి. పద్మిని.
ఇప్పుడేమంటావురా? నేను చెప్పిందే కరెక్ట్. ఒరే అరవింద్, ఆ అమ్మాయి ఏదో ప్రాబ్లంలో ఉన్నట్టుంది, అందుకే నేను ఒంటరి కలవాలనుకుంటుంది.
ఏంటి ఒంటరిగా కలవాలా? కలవడమే కాదు, అమ్మాయి గురించి తలుచుకోవడం కూడా పెద్ద వేస్ట్. వెళ్ళి పడుకోండి, తెల్లారగానే ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాం.
అది కాదురా చంద్రు, ఈ లెటరు
ఇంకేం లెటరు, పదండి.
రా బయటికి వెళ్దాం. పద
చూడరా. ఆ అమ్మాయి దగ్గరికి వెళ్లకుండా తాడుతో కట్టేశాడు. పాపం వెయిట్ చేసి వెయిట్ చేసి నిద్రపోయింది.
పద, లేపుదాం.
హే, నువ్వెక్కడికి?
ఏ లేపతా
నువ్వు ఇక్కడే ఉండి ఎవరిని వస్తే
ఏంటి?
అని కోయిలు అరిచినట్టు సిగ్నల్ ఇవ్వు.
కోయిలా కోకిలా?
రెండు ఒకటేరా. ఇది ఒకసారి నువ్వు వింటాను.
వా, నాకంతా తెలుసు, నువ్వు ధైర్యంగా వెళ్ళు వెళ్ళు.
ఓకే.
అయ్యయ్యో, విజిలేయడం మర్చిపోయానే. అయ్యో,
భీము, ఎక్కడ చచ్చావు?
నా మీద పడతారా నువ్వు? నా మీద పడతావా? నా మీద పడతావా? నన్ను తాడు కట్టేస్తారా? నా మీద పడతారా? ఇదేడా?